హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మునగాకు పచ్చడి చూపిస్తానండి. మునగాకు చక్కగా కడుక్కుని ఒక గుప్పుడు తీసుకోండి, కాడలు లేకుండా వలుచుకోవాలి. అలాగే ఆ మునగాకు సరిపడా ఒక టమాటో, సరిపడా సాల్ట్, వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక 2 స్పూన్లు నువ్వులు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఇవేనండి కావాల్సినవి. ఎలా చేయాలో చూపిస్తాను. 2 స్పూన్లు నువ్వులు వేసుకుందాం. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ మునగాకు తింటేనండి థైరాయిడ్ గ్రంథి బాగా పనిచేస్తుంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళకు కూడా తగ్గుముఖం పడుతుందంట. కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి అంటున్నారు. వారానికి నేను ఒకసారి చేస్తూనే ఉంటానండి. పప్పులో వేయటం, లేకపోతే ఇలా పచ్చడి కానీ, ఒక్కోసారి ఏమో నీళ్ళే కాగబెట్టుకుని తాగుతూ ఉంటాను. బాగా మరగనిచ్చి నీళ్ళలో మునగాకేసి తాగితే కూడా బాగుంటుంది. నొప్పులు తగ్గుతాయండి, ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. అందుకు నేను అప్పుడప్పుడు తాగుతూ ఉంటాను. ఇదేముందండి, ఫ్రీగా వచ్చే ఆకే, కానీ ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇవి వేగేటప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసి వేయించుకోండి. చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకుని ఒక స్పూను నూనె వేయండి. మిరపకాయలు, మన ఆకు సరిపడా మిరపకాయలు 15 దాకా పడతాయి. వేసి మంచి వాసన వచ్చేదాకా వేయించుకోండి. మిరపకాయలు కూడా చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఒక స్పూను అదే ముగ్గుట్లో మినపగుళ్ళు వేయించుకోండి. ఎప్పుడైనా అండి ఎండుమిరపకాయలు వేసినప్పుడు ఈ మినపప్పు వేస్తే చాలా బాగుంటుంది పచ్చడి. మినపప్పు ఇట్లా ఎర్రగా వేయించుకోవాలి. మినపప్పుని తీసేసుకోవాలి ఇట్లా ప్లేట్లోకి. అదే బాండీలో కొంచెం నూనె వేసాను, మునగాకేసేద్దాం.
మెత్తబడేదాకా వేయించాలన్నమాట దీన్ని. మూత అయితే పెట్టద్దు, పెట్టారంటే ఈ గ్రీన్ కలర్ పోయి నల్లబడిపోతుంది అనమాట ఆకు. మునగాకండి లేత ఆకే కోసి తెచ్చుకోండి, బాగుంటుంది, త్వరగా మగ్గిపోతుంది అనమాట. మునగాకైతే మగ్గిపోయింది. ఇప్పుడు టమాటాలు కూడా వేసేద్దాం. ఇవి కూడా మగ్గేదాకా వేయించుదాం. కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతుంది. ఇవి మగ్గేలోపు ఈ నువ్వుల్ని, ఎండుమిరపకాయలు, మినపప్పు అన్నీ గ్రైండ్ చేసుకున్నాం. పొడి కొట్టుకోవాలి ముందుగా నువ్వులను పొడి చేసుకోండి, తర్వాత ఎండుమిరపకాయలు, మినపప్పు వేసి గ్రైండ్ చేయాలి. టమాటా కూడా మగ్గొచ్చింది. ఇప్పుడు చింతపండు వేసేద్దాం. ఇందులో వేస్తే ఇది కూడా ఉడుకుతుంది. ఇంకా నీళ్ళు మనం పోయవసరం పచ్చట్లో. ఇలా వేడి నీళ్ళు పోసుకుంటే పచ్చడి కూడా పాడవదు అనమాట. అందుకని నేను ఇందులోనే పోసేసాను నీళ్ళు కూడా. ఇలా కచ్చపచ్చ నూరుకోవాలి, ఓ మెత్తగా నూరమాకండి. వెల్లుల్లిపాయలు కూడా వేసేద్దాం. టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మునగాకును టమాటా చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీలో వేసి ఒక్క తిప్పు తిప్పండి చాలు. మెత్తగా నూరినా బాగాదు, కచ్చా పచ్చ అంతే. ఇలా కచ్చా పచ్చ నూరుకుంటేనే టేస్ట్ అండి. ఆకు అన్నీ నేను వేసిన అయితే అన్నీ సరిపోయినాయి. ఉప్పు, కారం, చింతపండు అన్నీ చక్కగా సరిపోయినాయి అనమాట. ఇప్పుడు బాండీలు కొంచెం నూనె వేసుకుని 2 స్పూన్లు వేసాను. పోపు చేసుకుందాం. ఫస్ట్ ఆవాలు వేయండి. ఈ చిటపట్లాడాక మినప్పప్పు, కొంచెం శనగపప్పు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చ దంచుకుని వేసుకోవాలి.
పోపు దినుసులు బాగా ఏగనివ్వండి, ఎర్రగా ఎగితేనే బాగుంటాయి. ఒక చిటికెడు పసుపు వేసుకోండి, అలాగే కరివేపాకు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు వేడి వేడి పప్పు తీసుకొచ్చి ఇందులో వేసేయటం. అంతేనండి, ఎంతో తేలిగ్గా చేసుకునే మునగాకు పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి గురించి పిల్లలకి చెప్పమాకండి మునగాకు పచ్చడిని, గోంగూర పచ్చడి అని చెప్పండి, శుభ్రంగా తినేస్తారు. మా పిల్లలకి అట్లాగే చెబుతాం మేము, వాళ్ళకి తెలియదు ఇది మునగాకు పచ్చడి, చాలా బాగుందమ్మమ్మ అంటారు. అట్లాగే మీరు కూడా చెప్పి తినిపించండి పిల్లల చేత, పిల్లలకు కూడా చాలా మంచిదండి. షుగర్ పేషెంట్స్కి కూడా మంచిదండి ఇది.